నమస్తే అండి, నేను rajak. Journalist కసాయి వైసీపీ పార్టీకి రంకు మొగుళ్ళ తగులుకున్నాడు. మొన్నటి వరకు వాళ్ళు అధికారంలో ఉంటే వాళ్ళ కోసం బాకాలూది, వాళ్ళ కోసం రేత్రింబగళ్ళు పనిచేసినటువంటి ఈ సోకాళ్ళు పెద్ద మనిషి ఇప్పుడు ఏకంగా ఇసుక పాలసీ గురించి వైసీపీ అంతా ఒక రకమైన ప్రోపగాండా సృష్టిస్తా అంటే ఇతగాడు వచ్చేసి టీడీపీ జనసేన కూటమికి సపోర్ట్ చేయడంతో ఒక్కసారిగా పార్టీకి సంబంధించినటువంటి వైసీపీ పార్టీ అభిమానులు, రెగ్యులర్గా మనోడిని ఫాలో అయ్యేది వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులేనండి. సో వాళ్ళంతా కూడా ఆశ్చర్యకితులు అవుతున్నారు ఆశ్చర్యకితులు అవుతున్నారు. ఎందుకంటే మొన్నటి వరకు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడినావు, నూట యాభై ఒక్క మందిని పొగిడినావు, మా వాళ్ళు ఏది నిర్ణయం తీసుకున్నా అద్భుతం, అదరాహో సూపరు అద్భుతం అని చెప్పినావు. తీరా ఇప్పుడు చూస్తే అదేం మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పేసి వాళ్ళే కింద కామెంట్లు చేస్తూ ఉంటే ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. కథ ఏందయ్యా అంటే ఇసుక పాలసీ. ఇసుక పాలసీ ఏదైతే ఉందో ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. నేను నిన్న కూడా ఒక వీడియో చేసిన, ఇసుక పాలసీకి సంబంధించి చూసుకుంటే కనుక ఇసుక ఫ్రీ, ఇసుక ఫ్రీ, కానీ ఆ ఇసుక లారీలోకి ఎత్తడానికి కావచ్చు, ఆ లారీలోంచి దించడానికి కావచ్చు, లేదంటే ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, దానికి కడుతున్న డబ్బులే ఈ పన్నెండు వందలు లేదా ఐదు వందలు ఏడు వందలు టన్నుకి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మన So Called Journalist చెప్పిన మాట ఏంటంటే, గత ప్రభుత్వంలో ట్రక్కుకు ముప్పై వేల నుంచి నలభై వేలు తీసుకున్నారు, ఇప్పుడు ఇది పదివేల నుంచి పదిహేను వేలకి వచ్చేస్తుంది. మరి పది నుంచి పదిహేను వేలకు వచ్చినప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఆల్రెడీ ఇల్లు కట్టేసుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు కొత్తగా ఇల్లు ఎవరైతే కట్టుకుంటున్నారో, సో ఇక్కడ రెండు వర్గాలు ఉంటాయి. ఆల్రెడీ ఇల్లు కట్టేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, ఆ టైంలో ఇల్లు ట్రక్ వచ్చేసి ఇరవై నుంచి ముప్పై నుంచి నలభై వేల మధ్య తెచ్చుకుంటే కనుక, ఇప్పుడు కొత్తగా కట్టుకున్నటువంటి ఇల్లు ఎవరైతే కట్టుకుంటున్నారో వాళ్ళు కనుక పది నుంచి పదిహేను వేలు ఇరవై వేల మధ్యలో తెచ్చుకుంటే కనుక, అప్పుడు ఎవరైతే నలభై వేలు ఖర్చు పెట్టినాడో ఆ ఇసుక మొత్తానికి అతను బాధపడతాడు. ఈ పోయిన జ గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఆ నాయకుల్ని బూతులు తిట్టుకుంటాడు, అమ్మనా బూతులు తిడతాడు అన్నట్లుగా మా So Called Journalist చెప్తే, మరి ఇంతకాలం ఆహా ఓహో అన్నటువంటి ఆ పార్టీ కార్యకర్తలంతా కూడా తిట్టిపోస్తున్నటువంటి పరిస్థితి. నేను అందరం మళ్ళీ చెప్పాలి ఏంటంటే, ఒక లిస్ట్ అయితే ఉందన్నమాట. గత ఐదు సంవత్సరాల్లో జనసేన పార్టీపై, pawan kalyan గారిపై, chandrababu నాయుడు గారిపై, నారా లోకేష్ గారిపై, టీడీపీ నాయకులపై అడ్డగోలుగా అతిహేయంగా వార్తలు ప్రచురించినటువంటి వ్యక్తుల్లో ఈ So Called Journalist ఒకడు అనమాట. మంచిని మంచి చెప్పు, చెడుని చెడు చెప్తే తప్పులేదు. కాదు కాదు, chandrababu గారి గురించి ఏకవచనంతో అడ్డగోలుగా సంబోధన చేసినటువంటి ఈ పెద్ద మనిషి ఈ రోజున గౌరవం గుర్తొచ్చిందనమాట. pawan kalyan గారి విషయంలో, నారా లోకేష్ గారి విషయంలో, chandrababu నాయుడు గారి విషయంలో ఈ రోజున గౌరవాలు గుర్తొచ్చి బాబుగారు బాబుగారు మొన్నటి వరకు ఏబిఎన్ రాధాకృష్ణ గారు చేసేటటువంటి ఏదైతే వీకెండ్ కామెంట్ ఉందో దాన్ని విశ్లేషకులు తొలి పలుకో మలి పలుకు ఇంకేదో పలుకు పలుకుతూ ఉంటే ఆ పలుకుల మీద కూడా మనోడు విషం చల్లేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టేవాడు అనమాట ఈ So Called Journalist కసాయి. ఈ రోజున పరిస్థితి ఎలా మారిందయ్యా అంటే సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. మొన్న వీకెండ్ కామెంట్ ఏదైతే మన రాధాకృష్ణ గారు చెప్పినారో దానికి సంబంధించి మాట్లాడిన నేపథ్యంలో ఈసారి ట్రాక్లోకి వచ్చారని, అద్భుతంగా చెప్పారని ఆహా అంటూ ఓహా అంటూ గత ఐదు సంవత్సరాలు విమర్శించినటువంటి ఈ నోటితోనే ఈ నోటితోనే ఈ రోజున పొగడ్డం అయితే జరుగుతుంది. మళ్ళీ చెప్పినా కదా, గత ఐదు సంవత్సరాల పాటు విషం జల్లినటువంటి ఈ వ్యక్తుల్ని ఈ రోజున టీడీపీ పార్టీ ఎక్కడ టార్గెట్ చేసిద్దనో, కూటమి ఎక్కడ టార్గెట్ చేసిద్దనో, రెడ్ బుక్లో ఇలా పేర్లు ఎక్కడ ఉన్నాయో అని చెప్పేసి ఒకే ఒక్క భయంతో ఈ రోజున సన్నాయి నొక్కులు నొక్కుతూ వీడియోలు చేస్తున్నటువంటి పరిస్థితి. నిజం చెప్పాలంటే చూడండి, ఎలాగో వ్యూవర్షిప్ అయితే కంప్లీట్గా పడిపోయింది, చాలా డ్రాస్టిక్గా పడిపోయింది అనమాట. వైసీపీ పార్టీ అభిమానులు అవి ఏం చూస్తారు, రోజు pawan kalyan గారి భజన లేకపోతే chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు భజనలు చేస్తూ ఉంటే ఎంతకాలం భజన కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిది ఈరోజు లేదు, లేకుండా పోయింది. పైగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శలు చేస్తున్నాడు, ఎలా యాక్సెప్ట్ చేస్తారు? చేయలేక వ్యూవర్షిప్ పడిన నేపథ్యంలో మనోడు మరి భయం కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు, ఈ So Called Journalist మొత్తానికి ఏంటంటే చెప్తున్న విషయం, మొన్నటి వరకు నలభై వేలు అంట ఇదివరకు, ఇప్పుడైతే కనుక పదిహేను నుంచి ఇరవై వేల రూపాయల లోపు వస్తుందంట ట్రక్కు. కాబట్టి అంటే ఒక పది టన్నులు వేసుకో మరి ఎంతో వస్తుందట. మరి కాబట్టి మరి అందరూ తిట్టుకుంటారు కదా, పోయిన సారి ఇల్లు కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికీ ఆయన మీద ఏడుస్తారు కదా అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. వింతైన విషయం ఏంటంటే ఇసుకకి సంబంధించి వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి రచ్చ తప్ప గ్రౌండ్ లెవెల్లో వై ఇసుక రేట్లు పెరిగిపోయని చెప్పేసి ఏ ఒక్కరు కూడా భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, భవన నిర్మా భవనాలను నిర్మించుకునే వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా రోడ్డు ఎక్కి మాట్లాడిన పాపానైతే పోలేదు. కేవలం వైసీపీ పార్టీ వాళ్ళు మాత్రం ఒక స్పష్టమైన ప్రోపగండాన్ని అయితే ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అది వర్కౌట్ కానటువంటి పరిస్థితి. చివరాఖరికి సోకాల్డ్ జర్నలిస్టే వాళ్ళని ఒక ఏకరవు పెట్టాడంటే అర్థం చేసుకోవచ్చు సిచ్యువేషన్ ఏంటనేది.